చమర్తి మెతక కాదు, మెతువులో గట్టి. రాజంపేట మండలంలోని శేషమాంబపురంలో టీడీపీ కార్యకర్త పంటను ఎంఆర్ఓ ధ్వంసం చేసినప్పటి నుండి టీడీపీ జిల్లా ఇన్ఛార్జి చమర్తి జగన్మోహన్ రాజు వైఖరి మారింది. ఎంఆర్ఓ అధికార దుర్వినియోగం చేసినప్పటికీ ఆయన ఆవేశపడకుండా అభినందించారు. అయితే చివర్లో మాత్రం అన్ని చోట్ల ఇలాగే చేయాలి అని చెప్పి వచ్చారు. ఆ దిశగా బలమైన స్టాండ్ తీసుకున్న చమర్తి అధిష్టానం వద్దకు వెళ్లి వచ్చారు. పది రోజులు తిరక్కముందే అన్నమాచార్య యూనివర్సిటీ ఆక్రమణలు కొన్ని కొట్టేశారు. తర్వాత పది రోజులు తిరక్క మునుపే ఎన్టీఆర్ నగర్లో అక్రమ కట్టడమైన ఓ కాంప్లెక్స్ కూల్చేశారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథరెడ్డికి ఇరవై నాలుగు గంటలు తిరక్కసరికే ఆకేపాటి ఎస్టేట్కు సంబంధించి విచారణకు హాజరు కావాలని కలెక్టరు నోటీసులు అందాయి. మొన్నటి వరకు చమర్తిని మెతక అనుకున్న టీడీపీ కేడర్ ఇదంతా చూసి ఆయన మెతక కాదని మెతువులో గట్టి అని గ్రహించారు. రాజంపేట ప్రాతినిధ్యం ఆశిస్తున్న నాయకులు తప్ప మిగతా నాయకులందరూ ఒక తాటిపైకి వచ్చేసి కబ్జాలను తొలగించే వరకు నిద్రపోమని శపథం చేశారు. ప్రస్తుతం రాజంపేట టీడీపీలో నూతనోత్తేజం కనిపిస్తోంది. చమర్తి జగన్మోహన్ రాజులోని నాయకత్వ లక్షణాలు ఇప్పుడిప్పుడే జనాలకు తెలిసి వస్తున్నాయి.
విద్యార్థి దశ నుంచి పోరాడే శక్తి ఉంది అన్నారు. మీరు చెప్పిన ఈ రెండు మాటలకి, అంటే ముప్పై సంవత్సరాల అనుభవం అనేటటువంటి సంఖ్యకి గతంలో మీరు పోరాటాన్ని గౌరవిస్తున్నాం. విద్యార్థి పోరాట పటిమతో రాజంపేటకు మీరు ఏమి వనగూర్చినారు? నిన్న వాయిస్ బాగా ఉంది, అయితే ఈ వాయిస్ ఏమైంది? రాజంపేటకు జిల్లా రాజధాని లేనప్పుడు నో వాయిస్, మెడికల్ కాలేజీ రాజంపేట నుంచి తరలిపోతుంటే నో వాయిస్, అన్నమయ్య డ్యామ్ కూలిపోతే నో వాయిస్, అన్నమయ్య డ్యామ్ కూలిపోయి చాలామంది ప్రజలు చనిపోతే వాళ్ళని ఆదుకోవడంలో నో వాయిస్, చాలామందికి ఇప్పటికీ కూడా పునరావాస చర్యలు ఇవ్వకుండా వాళ్ళు రోడ్డున పడిపోతే నో వాయిస్, రాజంపేట అభివృద్ధి గురించి నో వాయిస్. ఇప్పుడు మీ బినామీలు మీ ఆస్తులకు ఇబ్బంది అవుతుందని అంటూ ఉంటే కనుక వాయిస్ వచ్చింది, చాలా సంతోషం. మీ వాయిస్లోనే మీరు ఒక మాట చెప్పారు, రాజంపేటలో ఇంకా ఆక్రమణలు చాలా ఉన్నాయి అని. ఒక్కసారి తరిచి చూసుకోండి, ఆ ఆక్రమణల్లో తొంభై తొమ్మిది శాతం మీ వైసీపీ వాళ్ళవే. నిజం ఒప్పుకున్నారు. ఇన్ని రోజులు మీరు మీ పెత్తందారీ వ్యవస్థ రాజంపేట ప్రజలందరినీ కూడా అభివృద్ధి అనేటటువంటిది ఎక్కడ కూడా మాట్లాడకుండా కేవలం మీరు మీ అనుచరులు భూములు ఆక్రమించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను సతాయించి రాజ్యం చేలి భయభ్రాంతులు చేసి ఇంతవరకు రాజ్యం చేశారు.
మీ రాజకీయ అనుభవంలో రాజంపేట అభివృద్ధి చెందిందా? కనీసం రాజంపేటలో ప్లాస్టిక్ గ్లాసులు తయారు చేసే కర్మాగారం ఏదైనా ఉందా? కర్మాగారాల రూపంలో ఒక ఉపాధిని సృష్టించగలిగినారా? వలస జీవితాలకు రాజంపేటను మీరు అలవాటు చేయలేదా? మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజ ప్రజలందరినీ భయభ్రాంతులు చేస్తూ ఉంటే పెట్టుబడులన్నీ తిరుపతి, బెంగళూరుకు వెళ్ళడం లేదా? వీటి అన్నిటికీ సమాధానం చెప్పేటటువంటి వాయిస్ను మేము కోరుతున్నాం. నిన్న రాజంపేట ప్రజలందరూ కూడా పండగ వాతావరణంలో సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ రోజుకి పెత్తందారీ వ్యవస్థ కొలికి వస్తోంది. ఎప్పుడైతే రాజంపేట నుంచి పెత్తందారీ వ్యవస్థ పోతుందో ఆ రోజు రాజంపేట అభివృద్ధి చెందుతుంది. కూటమి ప్రభుత్వంలో మేము ఒకే దానికి కట్టుబడి ఉన్నాం. రాజంపేట అభివృద్ధి, రాజంపేట అభివృద్ధి, రాజంపేట అభివృద్ధి.